నారాయణపేట జిల్లాలో క్రషర్ మిషన్లు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. ఇప్పటికే ఒక క్రషర్ మిషన్ నడుస్తున్న తరంలో మరో రెండు నూతన క్రషర్ మిషన్లు అధికారులు పర్మిషన్ ఇస్తున్నారు. ఒకే మండలంలో మూడు క్రషర్ మిషన్లు అధికారులు పర్మిషన్ ఇవ్వడంతో స్థానిక ప్రజలు, రైతులు ఆగ్రహంతో మండిపోతున్నారు. వీటి వల్ల చుట్టుపక్కల రైతులు, స్థానిక ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారు. మద్దూరు మండలం దోరేపల్లి గ్రామ శివారులో మరో నూతన క్రషర్ మిషన్ ను ఏర్పాటు చేశారు. జిల్లా అధికారులు కొత్త క్రషర్ మిషన్ కు ఇచ్చిన పర్మిషన్ ను వెంటనే రద్దు చేయాలని నారాయణపేట జిల్లా కలెక్టర్ కు అప్పయిపల్లి తండ రైతులు ఫిర్యాదు చేశారు. క్రషర్ మిషన్ పనులు కొనసాగుతున్నప్పుడు చుట్టుపక్కల ఉన్న రైతుల పొలాల్లో వేసిన పంటలకు దుమ్ము ధూళి వచ్చి చేతికొచ్చిన పంటలు పాడైపోతున్నాయని రైతులు కన్నీరు పెడుతున్నారు. దిగుబడి రాక నష్టపోతామని, మైనింగ్ బ్లాస్టింగ్ వల్ల ఉన్న కొద్దిపాటి బోరు నీళ్లు అడుగంటి పంటలు పండించక తీవ్రంగా నష్టపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నూతనంగా ఏర్పాటు చేసిన క్రషర్ మిషన్ పర్మిషన్ ను వెంటనే రద్దు చేయాలని తండావాసులు, రైతులు డిమాండ్ చేస్తున్నారు.
సార్ మాకు ఇబ్బంది ఉంది, మా ఇంట్లోకి ఇబ్బంది ఉంది, మాకు ఇబ్బంది ఉంది. మా రోడ్ అంతా కంగాలు కంగాలు అవుతున్నది. ఎండ్ల కొద్దిగా మాకు రోడ్ వేసిండ్రు, ఇప్పుడేమో లేక లేక మాకు రోడ్ వచ్చింది. ఈ టిప్పర్లు తిరుగుతున్నాయి, లోడ్ బండ్లు వస్తున్నాయి, ఎక్కడ రోడ్లు అన్ని ఖరాబ్ అయిపోయినాయి, డ్యామేజ్ అయిపోతున్నది. ఇట్లకెళ్ళి పోకండి సార్ అని నేను మేము చెప్తే మేము బండ్లను బంద్ చేస్తే ఏ సిఐ ఎస్ఐ సార్ వచ్చిండు, ఏ లంజ కొడుకా నీ ఎవరు చెప్పనీకే బండ్లు ఆపనీకే, పక్కకు జరుగు పక్కకు జరుగు నువ్వు అని చెప్పిండు సార్. వదిలేయి పక్కకు వదిలేయి. ఆ మన కోజీ ఎస్ఐ కోజీ అయినా వచ్చిండే, కోజీ ఎస్ఐ చెప్పిండు, అట్లా చెప్పిండు సార్. ఎందుకంటే కోళ్ళు చచ్చిపోయినాయి, మేక పిల్ల చచ్చిపోయింది. ఎక్కడ ఆయమ్మ ఆయమ్మ మేక పిల్ల చచ్చిపోయింది, చంపేసిండ్రు, లేక ఆయమ్మ లేకున్నది. మా మరి కోడి కోడి చంపేసిండ్రు. పూరా మొత్తం ఇబ్బంది. మా చేనుల పొలాలకు మీద అంతా దుమ్ము, ఆ టిప్పర్ల దుమ్ములు పడుతున్నది. ఇంట్లో బాబా ఇండ్లు ఎంత దూరం ఉంది, దగ్గరనే కదా ఇండ్లు, నీకు చూస్తలే ఇప్పుడు. ఆ ఇండ్లులో దుమ్ము, తింటే దుమ్ము, ఊకుంటే దుమ్ము, మోకాళ్ళ మీద ముక్కుల మీద దుమ్ము వస్తుంది సార్. అక్కడ అక్కడ వాళ్ళు ఇచ్చిండ్రు కదా, వాళ్ళు ఎక్కడ సిమార్ల పెట్టుకున్నారు కదా మిషన్లు, ఎక్కడ కంకర మిషన్ పెట్టిండ్రు, ఎక్కడ వాళ్ళు పెట్టుకున్నారు, ఎక్కడ ఇచ్చిండ్రు, ఆ పొలాలు ఎక్కడ ఇచ్చిండ్రు, ఏ సిమార్లో ఉంది, ఆ సిమార్లకి వెళ్ళి అక్కడ పోకోకు అని పోండి అని అంటున్నాం మేము అంతే. ఇక్కడైతే మా వంక వద్దు, మా మా వెళ్ళి వద్దు, టిప్పర్లు నడువనీయకుండా బంద్ చేసుకోండి అని చెప్పినాం అంతే.
ఇప్పుడు చిన్న రోడ్డు ఉండదు, సింగల్ రోడ్డు ఉండదు. ఇంతకు ముందు మాకు రోడ్ లేకుండే, ఇప్పుడు రోడ్ వచ్చినప్పటి నుంచి ఆ కడి మిషన్ పెట్టినారు. కడి మిషన్ నుంచి అవి డంపర్లు వస్తుండాయి. మా నిన్న మొన్న మాది ఒక నెల కూడా కాయలేదు, ఇరవై దినాల లోపటనే ఒక మేక బాయ్, కుక్క బాయ్, ఒక పిల్లి బాయ్, ఆ ఒక కోడి బాయ్, రెండు కోడిలు అయినాయి. కోడి కోడి పుంజులు రెండు అయినాయి. ఆ ఈ రేపు ఎల్లుండి మనుషులు కూడా చచ్చిపోతారు. మనుషులకు చచ్చిపోతే మాకు ఏమన్నాడు ఎస్ఐ, డబ్బులు ఇస్తామన్నారు. డబ్బులు జ్యోతి ఏమో డబ్బులు అంటే పని వస్తుందా? డబ్బులతోటి మనం పనం పోతే మా పనం వస్తుంది ఏమి? దానికోసము ఈ డంపర్లు బంద్ చేయాలి. ఆ చుట్టుముట్టు రోడ్డు ఏడాన వేసుకొని అది డంపర్లు తీసుకొని పోవాలి.
కానీ మా రోడ్కు రాకూడదు.
ఈ రోడ్డుకు రాకూడదు.
గుట్ట పైన ఉంది ఇక్కడ.
మిషన్ అక్కడ గుట్టకుని బలద్రపల్లికి పోయని, దొరపల్లికి పోయని, అక్కడ దాదరపల్లికి పోయని, నాలుగు వంక నాలుగు వంక రోడ్డు ఉండదు ఆ మిషన్ కి.
గుండ్మాలకి రాకూడదు, కానీ మా ఊరికి కాదు.
ఒక్కటే రోడ్ లేదు ఇది.
తండల మధ్య నుంచి వద్దు. ఈ తండకి ఎన్నో తరాలుగా ఇప్పుడు ఫస్ట్ టైం రోడ్ వచ్చింది. రోడ్ వస్తే మాకు గిట్లా ఇప్పుడు అంబులెన్స్ గిట్లా ఇంతకు ముందు ఒక అంబులెన్స్ గిట్లా ఏం రాకుండే మా తండకి. ఒక పోవాలన్నా ఎవరిదన్నా బండి ఇట్లా ఆపి అది గిట్లా ఆపరు, బండి గిట్లా ఆపరు. ఆపేటోళ్ళు ఆపుతారు, ఆపనోళ్ళు మేము ఈ నుంచి నడుచుకుంటా గుండ్మాల పోవాలి. గుండ్మాల తప్పితే మాకు అక్కడ పోతేనే మాకు బండ్లు ఉంటాయి. ఈ తండకైతే ఏం రావు. ఇప్పుడే రోడ్ అయింది. రోడ్ అయింది కాబట్టి మాకు తెలియకుండా అది మిషన్ పెట్టిర్రు. మాకు చెప్పనే మా సేన్లకి వెళ్ళి మేము రోడ్ కావాలని మా సేన్ల ఆదా ఎకరం మా సేను పోయింది. మా సేన్ల మధ్యలో నుంచి రోడ్ అయింది. ఇదైతే ఈ ట్రిప్పర్లు మొత్తం బంద్ చేయాలి దయచేసి. ఆ అయితే ఇప్పుడు మేము ఎంతో ఇప్పుడు ఓట్లు వేసినప్పుడు గిట్లా మాకు మొత్తం ఫస్ట్ నీళ్లు, తర్వాత రోడ్డు, కరెంటు అని మేము ఎంతో ఇది చేసి మేము తెచ్చుకున్నాం రోడ్ కదా. వాళ్ళు బంద్ చేయాలి, ఈ ట్రిప్పర్లే బంద్ చేయాలి. ఈ ఇండ్లు ఉండయి మళ్ళా. ఆ ఈ ఇండ్లు ఉండయి. ఈ ఇప్పుడు నైట్ మొత్తం డే నైట్ నడుస్తే రోడ్ లేకుంటే సార్ ఇట్లా ఇట్లా నడుస్తే మా చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ఏమన్నా అవుతుంది రేపు. మనుషులకు మీరు చనిపోతే పైసలు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, కానీ మనుషులకైతే మళ్ళా తెచ్చి ఇయ్యరు కదా గవర్నమెంట్. అది చెప్ అది తెలుసుకునాలి. తెలుసుకొని ఆ ఎవరు పెద్దగా ఉన్నారో వాళ్ళకి దయచేసి ఈ రోడ్డు ఈ టిప్పర్లు బంద్ చేయాలి.
నిన్న మేము కలెక్టర్ మేడంకి, మన ఎస్పీ సార్కి అండ్ మైనింగ్ సార్ వాళ్ళకి ఇచ్చినాం లెటర్లు. సార్ వాళ్ళు చెప్తాం, యాక్షన్ తీసుకుంటాం అన్నారు. ఎందుకంటే ఇక్కడ పెద్ద ఇష్యూ మాకు రోడ్ది కాదు, first of all dust allergy అవుతుంది చాలా మందికి. ఇంకోటి ఇది పొల్యూషన్ ప్రాబ్లం అవుతుంది. ఇండ్లు రోడ్కి ఆనుకునే ఉన్నాయి, వాళ్ళు బ్లాస్టింగ్ చేయడం వల్ల ఇండ్లకు క్రాక్స్ వస్తున్నాయి. ఇది ఒకటి. పొలాలకు అక్కడ మిషన్ పెట్టిన పక్కన మొత్తం రైతులు లాస్ అవుతున్నారు అన్న. ఇప్పుడు వీళ్ళందరూ ఫార్మర్సే కదా, రైతులే. వీళ్ళు మార్నింగ్ వెళ్ళి వెళ్ళిపోతారు పొలాలకు. స్కూల్ నుంచి పిల్లలు వస్తారు, చిన్న చిన్న పిల్లలు రోడ్ల మీద ఆడుకుంటారు. ఈ కొత్త కొత్త బండ్లు వస్తున్నాయి, నెంబర్ ప్లేట్ లేదు, ఏం లేదు. ఎవరైనా చంపిపోతే మొన్న రెండు మూడు కుక్కలు చచ్చిపోయినాయి, మీ ట్రాక్టర్ వాళ్ళే చంపేసిర్రు అని చెప్పారు. మేకలు చచ్చిపోయినాయి, రేపు మనుషులు కూడా చచ్చిపోతారు. దాని గురించి మేము ఆబ్జెక్షన్ చేస్తున్నాం. రోడ్ గురించి కాదు, వేరేది ఏం కాదు. మా పిల్లల కోసము ప్లస్ మా తండా సేఫ్టీ గురించి అబ్జెక్షన్ చేస్తున్నాం అన్న.
ఆ రోడ్ గురించి ఇండ్లకు దగ్గర పడ్డాయి, రోడ్డు ఇష్టం లేదు. దాని గురించి మాకు ఇబ్బంది ఉంది. ఆ దుమ్ము అంతా ఇండ్ల మీదకి వస్తుంది. ఇక ఆ రోడ్ అంతా పూరా సురు సురు చేసిండ్రు, మీరు చూసిరు అది.
ఆ?
ఆహా, ఏం రాలేం రాదు అని అది డంపర్లేస్తాను నడుస్తుంది.
ఏం రాలేదు సార్. ఆ. ఆ డంపర్లే ఎక్కడ నడుస్తున్నాయి. ఇక ప్రాబ్లం ఇక మా పాటికి పూర తెల్లారు నడిపిస్తే మేము నిద్ర ఎట్లా పోవాలి, అది ఎట్లా రావాలి? ద- డబ్బున మేము తాగినాము, తిన్నాము, మా ముసలోళ్ళము డబ్బున ఒంటరిగా పోతాము. ఎక్కడ పోయినా కానీ డబ్బున మేము తొక్కి ఇడిస్తే మేము ఏం చేస్తాం సార్? ఆ? ఆ?
తెల్లార్లు.
తెల్లార్లు తెల్లార్లు పొద్దుసారం. అది కాక మరి మళ్ళీ అది ఇప్పుడు తెల్లారు నడిచినా కానీ వాడు ఏమంటాడు, మొన్న అమీన్ సాబ్ వచ్చి ఈడ మన ఈ మధురానా, ఏ ఏంటికి నడవనియరు తో నీదేనా మీ అప్పదా అంటే అమీన్ సాబ్ వచ్చే ఎస్ఐ అట్లా అనేటోళ్ళకు మేమేమన్నాము, సార్ మాకు ఇబ్బంది అవుతుంది, మాకేమో మా పగులు నడవాలంటే చిన్న చిన్న పిల్లలు ఉండరు రోడ్డు మీద, డబ్బున పోతారు, తొక్కి పోరు, తొక్కి పోతారు, "ఆ, పైసలు తీసుకు ఇస్తే ఇస్తారు అంటాడు. పైసలు ఇస్తే మేము సచిన పిన్ని కానీ ఏం చేస్తాము?
మాకు ఆ డంపర్లు నడవకూడదు మా రోడ్కి. అదే మాట, ఏం మాట లేదు, ఏం లేదు. ఆ యా ఊరు యా పల్లెను అతను వచ్చి మా గుట్టలో వచ్చి నేను దినం నడిపిస్తా అంటే మా చేత కాదు. మా కొనకుండా ఇల్లు అన్ని పాడు చేసి పోతారు. అప్పుడు ఇట్లా రోడ్డు మీద వస్తుంటాము, తాగి వచ్చినారు, పూరా మిన్కి తీసుకువచ్చినారు. అయితే తాళం గుంజుకునిరి మా పిల్లలు, గుంజుకుంటే నడిచిపోయినారో ఏమో. మళ్ళా కంపెనీ అతని అంట డంపర్ అతని ఫోన్ చేస్తే మళ్ళా తాళం ఏంది అంటే గంట సేపు నిలబడి మళ్ళా ఎవరికి అని తోలు అంటే మళ్ళా వేరే మందికి తోలితే డ- ఇచ్చినాము ఆ తాళం. మా పిల్లలు దూసుకుని పూరా మీన్కి వచ్చినది, తాగినారు. ఆ తాళం గుంజుకుంటే ఇక నడిచి పోయినారు, ఎక్కడ పోయినారేమో. ఆ చేనులో షాట్ వేసినాము, ఎవరన్నా పడతారు అని మాకు భయము.